గ్రూప్ 4 ఎప్పుడు వచ్చింది?
గ్రూప్ 4 యాక్చువల్గా నేను జూనియర్ పంచాయత్ సెక్రటరీ చేస్తున్నప్పుడు నాకు అనిపిస్తుంది సేమ్ ఈ క్యాడరే కాబట్టి దాన్ని పెద్దగా సీరియస్గా ఏం తీసుకోలేదు, నార్మల్గానే రాశాను.
ఓకే.
23లో జరిగింది ఎగ్జాము. 23లో అంటే 24లో అపాయింట్మెంట్స్ ఇచ్చారు.
24లో అపాయింట్మెంట్ ఇచ్చారు.
అవును.
గ్రూప్ 2
గ్రూప్ 2 22లో నోటిఫికేషన్ వచ్చింది. ఎగ్జామ్ జరిగింది 24లో, 25లో రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది. నెక్స్ట్ 191 ర్యాంక్ వచ్చింది స్టేట్లో నాకు.
191 ర్యాంక్ అనుకుంటా. మళ్ళీ గ్రూప్ 3 వచ్చింది.
గ్రూప్ 3 కూడా వచ్చింది.
అబ్బా, ఎలా సార్, ఎలా పాసిబుల్ అయింది?
<laughs>
అంటే ఇన్ని నోటిఫికేషన్స్లో కూడా సక్సెస్ అవ్వడానికి మీరు ఎలాంటి స్ట్రాటజీ ఉపయోగించారు? అసలు ఒక్కొక్కళ్ళకి ఒక జాబ్ రావడమే గగనం అనుకునే ఈ రోజుల్లో మీరు వరుసమ్మటిగా నోటిఫికేషన్ వచ్చిన దాన్నల్లా కొట్టుకుంటూ వచ్చేసారు.
అవునవును.
ఏం స్ట్రాటజీ ఉపయోగించారు?
స్ట్రాటజీ అంటే నేను ఎప్పుడైనా ఒకటే ఖచ్చితంగా జాబ్ కొట్టాలనేది నా మెయిన్ స్ట్రాటజీ. అది మనం ఖచ్చితంగా మైండ్లో పెట్టుకొని దాని విధంగా ప్రిపేర్ అయితే ఈజీగా అవుతుంది. ఎక్కడైనా నేను బుక్స్ ఒకటే బుక్స్ తీసుకున్నాను, అవే ప్రిపేర్ అయ్యాను. పదే పదే 2-3 బుక్స్ తీసుకోవడం, కొత్తగా ఏ మార్కెట్లో ఏదైనా బుక్ వస్తే అది తీసుకోవడం అలాంటివి ఎప్పుడు చేయలేదు. అండ్ చదివిన బుక్స్నే ఎక్కువసార్లు చదివాను, అవే రివిజన్ ఎక్కువ అయ్యాయి. ఇలా చదవడం చదవడం వల్ల నాకు అది ఈజీగా అయిపోయింది.
ఓకే.
నేను ఏదైనా ఇంటర్లింకింగ్గా చదువుకుంటా, ఏ సబ్జెక్ట్ అయినా. సపోజ్ ఎటు వెళ్ళినా కూడా, ఒక ప్రదేశం వెళ్ళినా కూడా ఆ ప్రదేశం మనకు ఏ విధంగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మనం సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్తాం, ఆ మ్యూజియం ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించిండ్రు, ఇలా మనం ఆలోచించితే అది మనకు కాంపిటేటివ్ ఫీల్డ్లో యూజ్ అవుతుంది.
అవును. ఓకే.
ఇప్పుడు చార్మినార్ అయినా, చార్మినార్ ఎప్పుడు చార్మినార్ చూడడమే కాదు, నేనేం చెప్తున్నా అంటే ఒక మనం ప్లేస్ కానీ ఏదైనా కూడా దాన్ని మనం మన కాంపిటేటివ్ ఫీల్డ్లోకి ఏ విధంగా యూజ్ అవుతుంది అనేది చూస్తే మనకు ఏదైనా ఈజీగా అవుతుంది.
టైం టేబుల్ ఎలా సెట్ చేసుకున్నారండి?
టైం టేబుల్
మామూలుగా మనోళ్ళు ఏమంటున్నారంటే, మిమ్మల్ని ఇంటర్వ్యూ పిలుస్తున్నాను అన్నప్పుడు మనోళ్ళతో నేను మాట్లాడాను, అంటే ఆస్పిరెంట్స్ తోటి, సార్ ఒకసారి సార్ని అడగండి, టైం టేబుల్ ఏంటి, ఎలా ఫాలో అయ్యారు అని అడగమన్నారు. కొంచెం మన ఆస్పిరెంట్స్ కోసం చెప్పండి.
ఓకే. అదే టైం టేబుల్ అనేది ఇప్పుడు అందరూ కొంతమంది నైట్ ఎక్కువసేపు చదవగలుగుతారు నైట్ టైం, కొంతమంది మార్నింగ్ చదవగలుగుతారు. అది మన ఇండివిజువాలిటీ, మనం ఎలా చదవగలుగుతున్నాం అనేది.
ఓకే.
నేను అశోక్ నగర్లో ఉన్నప్పుడు నేను నైట్ 12, 1 వరకు చదువుతుండే ఒక్కోసారి, కానీ మార్నింగ్ లేవకపోతుండే. మార్నింగ్ 8 తర్వాతనే స్టడీ హాల్కి వెళ్ళేవాడిని. మళ్ళీ మార్నింగ్ 8 స్టడీ హాల్కి వెళ్తే 1:30 వరకు నేను మళ్ళీ లంచ్ టైంలోనే వచ్చేవాడిని. ఇంకా లంచ్ చేసాము హాస్టల్ నుండి మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ చదువుకోవడమే. మళ్ళీ ఈవినింగ్ టైంలో అలా టీ తాగి మళ్ళీ కూర్చొని చదువుకోవడం, మళ్ళీ డిన్నర్ చేసి మళ్ళీ వచ్చి చదువుకోవడం, ఇంతే నా రొటీన్ ఇలానే ఉండేది. నేను బయటకు ఎక్కువ వెళ్ళేవాడిని కూడా కాదు. చదువుకోవడం అనేది మెయిన్గా పెట్టుకున్నాను నేను. ఖచ్చితంగా నాకు జాబ్ రావాలి.
ఓకే. నైట్ ఎన్నింటి వరకు చదివేవాళ్ళు?
నైట్ 12 అవుతుండే, ఒక్కోసారి 1 కూడా అవుతుంది.
రెగ్యులర్గా ఒక డేకి మొత్తం ఎన్ని గంటలు చదివేవాళ్ళు మీరు?
అంటే అది ఖచ్చితంగా 8 అవర్స్ అయితే ఫిల్ చేస్తాను నేను.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఆ 8 అవర్స్ అయిపోయిన తర్వాతే ఏదైనా పని, ఏదైనా ఎంటర్‌టైన్‌మెంట్, ఏదైనా ముచ్చట్లు.
ఏదైనా పని. ఎంటర్‌టైన్‌మెంట్. అవును. అంతే.
హ్మ్.
8 అవర్స్ తర్వాతనే. 8 అవర్స్ ఒక్కోసారి చాలా పాసిబుల్ అయ్యేది.
హ్మ్.
అప్పుడు మెయిన్స్ ఆన్సర్ రైటింగ్ రాస్తుండే కాబట్టి చదువుకున్నాక ఒక 1 hour, 2 hours answer writing practice చేస్తుండే.
హ్మ్.
నేను డైలీ న్యూస్ పేపర్ ఫాలో అవుతాను.
ఓకే.
ఖచ్చితంగా నాకు అందులో ఈనాడు ఎడిటోరియల్స్ చదవంది నాకు రోజు గడవదు.
హ్మ్.
ఎందుకంటే నాకు మెయిన్స్ ఆన్సర్స్ కోసం.
అవును.
ఇంకొకటి సమాజం పైన కూడా అవగాహన కల్పించడానికి. ఇప్పుడు సోషియాలజీది ఉంది.
హ్మ్.
ఆ ఎడిటోరియల్ చదివితే మనం సోషియాలజీలో చాలా ఆన్సర్స్ కూడా రాయొచ్చు.
అవును.
కరెంట్ పాలిటీ ఇష్యూస్ కానీ మనం చూస్తున్నాం, కోర్టులు ఇచ్చే జడ్జిమెంట్స్, ఎలక్షన్ కమిషన్స్, ఇవన్నీ దీనికి సంబంధించిన రిలేటెడ్ మొత్తం డేటా మనకు పేపర్లో దొరుకుతుంది.
హ్మ్. కాంటెంపరరీ ఇష్యూస్ మొత్తం రిలేటెడ్‌గా రాయవచ్చు మనం.
మొత్తం రాయొచ్చు.
గ్రూప్.
ఈవెన్ ఎకానమీ కూడా మనము దొరుకుతాయి చాలా వరకు.
హ్మ్. ఎకానమీ ఎప్పటికప్పుడు అప్‌డేట్ చేసుకోవాలి.
ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటాను.
హ్మ్.
దానికోసం నేను పేపర్ మిస్ చేయకపోతుండే. ఖచ్చితంగా 1 అవర్ 2 అవర్స్ కూడా స్పెండ్ చేస్తుండే.
ఓకే.
అది నాకు మెయిన్స్కి యూజ్ అవుతుండే. అదేవిధంగా గ్రూప్ 2 లాంటి వాటి కరెంట్ అఫైర్స్ కూడా యూజ్ అయ్యేది.
ఇప్పుడు పేపర్ బాగా చదివారేమో అనిపిస్తుంది నాకు.
అవును. పేపరు.
ఇప్పుడు మన కొత్త యాస్పిరెంట్స్ పేపర్ చదవడంలో గూడా కొంచెం మెళకువలు తెలియక ఇబ్బంది పడుతుంటారు.
ఆ! ఆ! అవునవును. అవునవును.
మెళకువలు చెప్తారా కొంచెం?
ఆ! అదే.
పేపర్ ఎలా చదవాలి?
పేపర్. పేపర్ కూడా అంటే అందరూ చాలా వరకు దాంట్లో అనవసరంది ఎక్కువ చదువుతారు.
అవును.
చదవాల్సింది మనం చదువుకోవాలి. ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ చదవడం వల్ల ఏందంటే, అందులో మనకు పాత హిస్టరీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఉంటాయి. ఏదైనా ఒక ఇష్యూ వస్తే దాంట్లో ఇంట్రడక్షన్ ఉంటుంది, బాడీ ఉంటుంది, కన్క్లూజన్ ఉంటుంది.
హ్మ్.
అందులో మనకు ఏదైనా రిలేటెడ్ యాక్ట్ ఉన్న యాక్ట్ గురించి కూడా ఇస్తారు. మనం ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ చూస్తాం.
హ్మ్.
స్పోర్ట్స్ పేజ్లో మెయిన్గా ఇండియా రిలేటెడ్ ఏమున్నాయి అవి చూసుకోవాలి.
ఓకే.
ఏదైనా చెస్ ఛాంపియన్షిప్ జరుగుతుంది, అది మనం నోట్ చేసుకుంటే మనకు అడిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అవును.
కామన్వెల్త్ గేమ్స్ కానీ, ఒలింపిక్ గేమ్స్ కానీ.
హ్మ్.
అదేవిధంగా స్టేట్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ ఇందులోనే ఎక్కువ వస్తాయి మనకి.
ఓకే.
మనం తెలంగాణకు సంబంధించి ఏదైనా గవర్నమెంట్ పాలసీస్ కానీ, ఇప్పుడు మనం ఒక పాలసీ ఇక్కడ నేర్చుకుంటే ఇంకోసారి స్కీమ్స్లో చదవాల్సిన అవసరం ఉండదు కదా.
హ్మ్. అవును.
గవర్నమెంట్ రీసెంట్గా ఉచిత బస్ పథకం తీసుకొచ్చింది.
హ్మ్.
అది మనకి పేపర్ నెక్స్ట్ డే వస్తుంది.
అవును.
ఎప్పుడు స్టార్ట్ అయింది, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎవరు స్టార్ట్ చేశారు, అంతా మనం నోట్ చేసుకోవచ్చు.
హ్మ్.
అక్కడ మనకు ఒక స్కీమ్ కవర్ అవుతుంది, కరెంట్ ఇష్యూ, మన తెలంగాణ రీజనల్ కరెంట్ అఫైర్ కూడా కవర్ అవుతుంది.
అవును. హ్మ్.
సో మనం అది చూసుకోవాలి. ఇప్పుడు పొలిటికల్ ఇష్యూస్ అది మనకు అనవసరం, అవసరం.
అవసరం లేదు.
సినిమాకి సంబంధించి కూడా అవసరం లేదు.
సినిమా అవసరం లేదు.
ఏదైనా అవార్డ్స్ ఉన్నప్పుడు సినిమాలది నోట్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్.
మనకు బిజినెస్ పేపర్ కూడా పెద్దగా అవసరం ఉండదు. అది అది అలా చూసుకుంటే మనకు యూస్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. అంటే పేపర్‌కి గూడా మనకు వాల్యూ ఇవ్వాల్సిన సబ్జెక్ట్ అది.
వాల్యూ ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలి. మరి చాలామంది ఇగ్నోర్ చేస్తారు, పేపర్ని ఇగ్నోర్ చేయకూడదు.
హ్మ్.
ఈవెన్ మీకు పేపర్ చదవడం వల్ల కాన్ఫిడెన్స్ లెవెల్ కూడా పెరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక ఆస్పిరెంట్ అన్నప్పుడు పేపర్ని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు.
హ్మ్. పేపర్ చదువుకొని తర్వాత ఒక మ్యాగజైన్ కూడా ఫాలో అయితే ఇంకా బెటర్.
మ్యాగజైన్ ఫాలో చాలా బెస్ట్.
చాలా బెస్ట్. మనం పేపర్‌లో మనం నోట్స్ చేసుకుంటాం.
అవును.
ఆ తర్వాత మ్యాగజైన్ వాడు మనం ఏమైనా మిస్ అయితే దాన్ని ఇస్తాడు.
ఇస్తారు.
దానివల్ల మనకు కరెంట్ అఫైర్స్ అంటే జీఎస్ పేపర్‌లో ఎక్కడ కూడా మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు.
మిస్ అవ్వ ఛాన్స్ ఉండదు.
సార్, ఇప్పుడు బుక్స్ ఎలా అంటే గ్రూప్ 2కైనా గ్రూప్ 1కైనా ఎలాంటి బుక్స్ ప్రిపేర్ అయ్యారు సార్?
అవును సార్.
పేపర్ వైజ్‌గా చెప్తారా కొంచెం?
నేను పేపర్ వైజ్ అనే సార్, ఇప్పుడు అంటే నేను ఎక్కువగా తెలుగు అకాడమీ ఏం ఫాలో అవ్వలేదు సార్. నేను అవ్వలేదు.
ఫాలో అవ్వలేదా? ఎందుకు? అందరు ఫాలో అవుతారు కదా!
అందరు ఫాలో అయ్యారు. బట్ నేను అవ్వలేదు.
ఆ!
ఎందుకంటే తెలుగు అకాడమీ ప్రామాణికం కూడా ఏం కాదు కదా సార్ ఇప్పుడు.
అవును. మన కోర్టులో జడ్జి.
కోర్టులో కూడా చెప్పారు.
ఆ!
అంటే అది ఎవరిష్టం వాళ్ళది. తెలుగు అకాడమీ కూడా ఫాలో అవ్వచ్చు. దాన్ని నేను దాని విషయంలో ఏం కామెంట్ చేయలేను.
హ్మ్.
బట్ నాకే ఎలా ఉంది అంటే నాకు సిలబస్ ఈజీగా తొందర అయిపోవాలి.
హ్మ్.
ఇప్పుడు తెలుగు అకాడమీ బుక్స్ అంటే చాలా వ్యాస్ట్గా ఉంటాయి, చాలా పెద్ద పెద్ద బుక్స్ ఉంటాయి.
అవును.
సో నేను ప్రైవేట్ బుక్స్ పైన ఎక్కువ ఆధారపడ్డా సార్.
హ్మ్.
అవే ఒక్కసారి తీసుకున్న బుక్స్ని నేను ఎక్కువ రివిజన్ చేశాను, వీటిని ఎక్కువ చదివాను. కొత్తగా ఏం బుక్స్ కూడా మళ్ళీ మళ్ళీ తీసుకోలేదు.
ఓకే. నోట్ పాయింట్ అండి. మేము ఎవరి పబ్లికేషన్స్‌ని ప్రమోట్ చేయట్లేదు. ఒక సక్సెస్ స్టోరీ అయిన వాళ్ళ బుక్స్‌ని అడిగి చెప్పడానికి ప్రయత్నిస్తున్నాం. సార్ కూడా ఎవరి బుక్‌ని ప్రమోట్ చేయట్లేదు.
అవును, ప్రమోట్ చేయట్లేదు. నేను కూడా చెప్పాను.
చాలామంది అనుకుంటారేమో ప్రమోట్ చేస్తున్నామని, అలా ఏం కాదు. ఇప్పుడు సార్ పేపర్ వైజ్‌గా బుక్స్ చెప్తారు.
అవును.
అవి మనకి ఏమైనా ఉపయోగపడితే మీరు తీసుకోండి, లేదంటే మీకు అనవసరం వద్దనుకుంటే మీరు వదిలేయండి. సార్ పేపర్ వైజ్‌గా చెప్తారండి, సబ్జెక్ట్ వైజ్‌గా.
చెప్తాను సార్. ఇప్పుడు పేపర్ 1లో మనం జిఎస్ ఉంటుంది, దానికి సంబంధించి చాలా వ్యాస్ట్ సిలబస్ ఉంటుంది.
అవును.
సరే, దానికి సంబంధించి ఇప్పుడు కరెంట్ అఫైర్స్కి అయితే నేను ఈనాడు మ్యాగజైన్ ఫాలో అయ్యాను సార్.
ఓకే.
అదేవిధంగా ఈనాడుతో పాటు షైన్ ఇండియా మ్యాగజైన్ ఫాలో అయ్యాను నేను. ఎవ్రీ మంత్ తీసుకునేవాడిని ఖచ్చితంగా. అండ్ ఇప్పుడు స్కీమ్స్కి సంబంధించి రఘుదీపక వారిది జీనియస్ పబ్లికేషన్స్ తీసుకున్నాను.
ఓకే.
జాగ్రఫీకి సంబంధించి విన్నర్స్ పబ్లికేషన్స్ తీసుకున్నాను. ఇప్పుడు పాలిటీకి సంబంధించి కేపీఐఎస్ వారిది కృష్ణ ప్రదీప్ సార్ది, అది కూడా విన్నర్స్ పబ్లికేషన్సే, కాకపోతే సార్ పేరు ఉంటుంది, అది ఫాలో అయ్యాను.
Krishna Pradeep sir. Okay. Okay. Okay.
సోషియాలజీకి కూడా విన్నర్స్ పబ్లికేషన్స్ ఫాలో అయ్యాను. హిస్టరీకి సంబంధించి ఇండియన్ హిస్టరీకి సీనియర్ సార్ది ఫాలో అయ్యాను సార్.
సీనయ్య గారిది.
తెలంగాణ హిస్టరీకి మనకు ఎస్ రాజు సార్ది ఫాలో అయ్యాను.
ఓకే.
అండ్ మనకు ఇంకా తెలంగాణ మూమెంట్కి సంబంధించి పిఎన్ఆర్ పబ్లికేషన్స్ అండ్ నేను గ్రూప్ 1 కూడా ప్రిపేర్ అయ్యాను కాబట్టి వి ప్రకాష్ సార్ది కూడా తీసుకున్నాను.
ఓకే.
మనకు అందులో థియరీ పరంగా యూజ్ అవుతుంది కాబట్టి.
అవును. అవును.
అండ్ మనకు పిఎన్ఆర్ పబ్లికేషన్స్లో తెలంగాణ హిస్టరీ కూడా కవర్ అవుతుంది. ఎకానమీకి సంబంధించి నేను జీనియస్ పబ్లికేషన్స్ ఫాలో అయ్యాను. విన్నర్స్ కూడా బాగానే ఉంటుంది.
ఓకే.
మీకు ఏది నచ్చింది అది తీసుకోండి. ఇది paper wise sir.
Okay. Sir, యాక్చువల్లీగా ఎకానమీ అంటే అందరూ మనోళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే, అబ్బా అదొక పెద్ద తలకాయ నొప్పి సబ్జెక్ట్ రా, అసలు ఎలా చదవాలి, ఆ నెంబర్స్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఎలా అప్డేట్ చేసుకోవాలి, కంటెంట్ని ఎలా అప్డేట్ చేసుకోవాలి, అలా తెలియక ఇన్స్టిట్యూట్ల చుట్టూ సంవత్సరానికి ఒకసారి కోచింగ్ కంపల్సరీ తీసుకుంటారు.
అవునవును. అవును. అవును. అవునవును.
ఎలా సార్ 93 వరకు అంటే 100 వరకు 120 వరకు క్రాస్ చేయాలంటే స్ట్రాటజీ ఏం బాగుంటుంది?
అవునవును. ఈవెన్ ఎవరైనా కూడా గ్రూప్ 2లో ఎకానమీ అంటే చాలా టఫ్ అనుకుంటారు. కానీ ఎకానమీ కాదు టఫ్, పేపర్ 1 చాలా టఫ్. జిఎస్ అనేది చాలామంది అది గ్రహించారు.
ఎస్. అవును.
జిఎస్ పేపర్ 1లో స్కోర్ సాధించిన వాళ్ళకి ఖచ్చితంగా జాబ్ వస్తుంది.
జాబ్ వస్తుంది.
ఎకానమీలో మనకు 3 పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ ఇండియన్ ఎకానమీ ఉంటుంది, తెలంగాణ ఎకానమీ ఉంటుంది, అండ్ అభివృద్ధి సమస్యలు అది ఉంటుంది, ఎకనామిక్ డెవలప్మెంట్ ఉంటుంది.
అవును. ఎన్విరాన్మెంటల్ డెవలప్మెంట్ అడుగుతుంది.
ఒక్కొక్క పార్ట్లో మనకు 50 50 50 మార్క్స్ ఉంటాయి.
అవును సార్.
ఇందులో లాస్ట్ పార్ట్లో మన 50 మార్క్స్లో మనం కొంచెం కామన్ సెన్స్ కూడా పెట్టేయచ్చు సార్. ఇండియన్ ఎకానమీలో ఎలా అడుగుతుందంటే మొన్న జరిగిన పేపర్లో సబ్జెక్టే అడిగాడు ఎక్కువ.
అవును.
అందులో మనకు సర్వే ఉంటుంది, ఎవ్రీ ఇయర్ ఎకనామిక్ సర్వే ఉంటుంది. ఆ సర్వేని మనం బైహార్డ్లా కాకుండా ట్రిక్స్తో గుర్తుపెట్టుకోవాలి ఆ నెంబర్స్ని కూడా. అందులో అడిగేది ఏదో మనకు తెలుస్తుంది. ఇప్పుడు ద్రవ్యోల్బణం రేట్ ఎంత ఉంది, మన రెపో రేట్ ఎంత ఉంది, రివర్స్ రెపో రేట్ ఎంత ఉంది, మన ఇండియా ఎగుమతులు ఏ కంట్రీస్కి ఎక్కువ ఉన్నాయి, దిగుమతులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, ఆ పాయింట్స్ మనం ఖచ్చితంగా చూడాలి. అవే అడుగుతున్నారు ఎక్కువ. మనం తెలంగాణ ఎకానమీకి వచ్చేస్తే ఈ తెలంగాణ ఎకానమీలో ఫస్ట్ మనం పార్ట్ చూసుకుంటే అది మనకు మూమెంట్లో కవర్ అవుతుంది. అక్కడ కవర్ అయ్యేదే ఇక్కడ అదే ఉంటుంది.
అవును.
చాలా వరకు ఎకానమీలో జాగ్రఫీ పార్ట్ కూడా ఉంటుంది. మనం ఎక్కడ ఏ పంటలు పండిస్తున్నాం, ఏ జిల్లా ఎందులో టాప్లో ఉంది, మన దగ్గర గొర్రెల సంఖ్య ఎక్కువ ఉంటుంది తెలంగాణలో, సో ఏ జిల్లాలు ఎక్కువ ఉన్నాయి, ఇలాంటివి మనం చూసుకోవాలి.
అవును.
మనకు సోషియో ఎకనామిక్ అవుట్లుక్ చూసుకుంటే చాలా వరకు ఆ డేటానే అడుగుతున్నారు. పేపర్ 2 ఎకానమీలో తెలంగాణ దాంట్లో ఒక 1 ఇయర్ బ్యాక్ది, ప్రజెంట్ ఇయర్ది, ఇవి రెండు చూసుకోవాలి. మనకు ఎలా ఉంది, కంపేర్ టు ఇండియా ఎలా ఉంది, మన బడ్జెట్ ఎంత, బడ్జెట్ కూడా చూసుకోవాలి. బడ్జెట్ ఎంత ఉంది, మన దేంట్లో దేనికి ఎక్కువ ఖర్చు చేస్తున్నాం, స్కీమ్స్కి ఎలా ఖర్చు చేస్తున్నాం, ఈ డేటా మనం చూసుకుంటే ఈజీగానే ఉంటుంది.
అవును.
మనం ఫస్ట్ భయపడద్దు. ఎకానమీ అంటే అది పెద్ద అనుకోవాల్సిన అవసరం లేదు. దాన్ని ఇంట్రెస్టింగ్గా ఓహో ఇంత ఫలానా ఇంత పెరిగింది, ఇంకో ఇయర్లో ఎంత వచ్చింది, మన గ్రోత్ రేట్ పెరుగుతుంది, ఇలా చూసుకుంటుంటే ఎకానమీ అనేది ఈజీగానే ఉంటుంది.
అవును.
ఎంతైనా ఈ కంపేర్ పేపర్ 1 తర్వాత ఎకానమీ టఫ్ ఉంటుంది, అది అయితే వాస్తవమే.
అవును.
కానీ మరీ అందరూ బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. దాన్ని ఇంట్రెస్టింగ్గా చదువుకోవాలి సార్ ఫస్ట్. ఏదైనా కూడా మనం ఏ సబ్జెక్ట్నైనా ఇంట్రెస్టింగ్గా చదివితే ఖచ్చితంగా మనకి ఈజీగానే ఉంటుంది. మనం భయంతో ఇది నాకు రాదు, ఇది కష్టం అని ఎప్పుడైతే అనుకుంటామో అప్పుడే అది మన మీద వెయిట్ ఎక్కువ చూపిస్తుంది.
అవును. అవును.
చాలామంది అక్కడనే ఫీల్ అవుతారు. ఎకానమీ అంటే రాదు అనేది మర్చిపోవాలి.
ఫస్ట్ మన మైండ్‌లో పెట్టుకుంటాం. అయ్యో! హార్డ్ ఇది, హార్డ్ ఇది.
హార్డ్ అనేది అది హార్డే అవుతుంది.
హార్డే అవుతుంది.
ఇప్పుడు చాలామంది తెలంగాణ మూమెంట్లో ఎక్కువ స్కోర్ సాధిస్తారు, ఎందుకంటే అది ఈజీ అని ఫిక్స్ అయిపోయారు, మైండ్లో ఫిక్స్ అయ్యారు.
అవును. మైండ్‌లో ఫిక్స్ అయింది.
అది మన ఏదైనా కూడా మన మైండ్ అలానే, మనం ఏమనుకుంటామో అలానే వెళ్ళిపోతుంది. చాలామందికి మూమెంట్లో ఈజీ స్కోర్ వస్తుంది అని ఎందుకు ఫిక్స్ అయ్యారంటే ఈజీగానే ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
అంటే చదివే విధానం అక్కడ మూమెంట్ అంటే అందరు ఇంట్రెస్ట్గా చదువుతారు.
అవును.
తెలంగాణ మూమెంట్ ఇలా జరిగింది, అప్పుడు ఇలా అయింది, ఇలా అయింది అనేది మనకు స్టేట్ ఎలా ఫార్మేషన్ అయింది అనేది చూస్తున్న కొద్దీ మనకి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది.
హ్మ్. అవును. అవును.
చదివే విధానం అయితే కరెక్ట్ ఉండాలి సార్.
హ్మ్.
బుక్స్ కూడా మనం కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలి. ప్రామాణిక బుక్సే తీసుకోండి. ఏ బుక్స్ అయినా తీసుకున్న వాటిని ఎక్కువసార్లు చదవండి, ఎక్కువసార్లు రివిజన్స్ చేయండి.
హ్మ్.
టెస్ట్ సిరీస్ లాంటివి రాస్తే యూజ్ఫుల్గా ఉంటుంది. మనం ఎక్కడ వెనుకబడి ఉన్నామో తెలుస్తుంది.
హ్మ్.
అలా వెళ్తే మనం సక్సెస్ అవుతాం సార్.
హ్మ్.
అండ్ చదివే విధానం కూడా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయాలి సార్.
Okay sir.
ఖచ్చితంగా ఇన్ని అవర్స్ అనేది ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్.
అన్ని అవర్స్ మనం దాన్ని మైనస్ చేసుకోవద్దు. ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు, అత్యవసరం ఉన్నప్పుడు ఓకే, కానీ ఊరికే మనం కారణాలు వెతుక్కోవద్దు.
హ్మ్. హ్మ్.
ఈరోజు చదువుకోకుండా ఉండడానికి కారణాలు ఎక్కువ వెతుకుతూ ఉంటారు చాలామంది.
అవును. అవును.
నా ఫ్రెండ్స్ని కూడా నేను చూశాను, ఈరోజు నాకు ఇది ఉంది పని, ఈరోజు నేను చదవను, అది ఇంపార్టెంట్ కదా అనుకుంటారు.
హ్మ్.
అలాంటి కారణాలు ఎప్పుడు వెతుక్కోవద్దు.
హ్మ్.
చదువుకోవడానికి మనం కారణాలు వెతుక్కోవాలి. సరే, ఒకరోజు మీకు వీలు కాలేదు, ఒక 1 అవర్ మిగిలితే 1 అవర్ అనేది చదువుకోండి.
హ్మ్. అవును.
ఎంతో కొంత చదివింది అనేది వేరుంటుంది సార్. మనకు ఒక 2 డేస్ గ్యాప్ వస్తే మళ్ళీ చదవాలంటే ఇంట్రెస్ట్ రాదు, అది చాలా మైనస్ అవుతుంది.
అవును సార్.
ఎటైనా మనం ఒక టూర్కి వెళ్తాం, ఆ టూర్ వెళ్ళిన 2 డేస్ వచ్చినాక 2 డేస్ ఇలా గడిచిపోతూ ఉంటాయి.
హ్మ్.
అందుకే ప్రిపరేషన్లు ఉన్నప్పుడు మీరు అన్నట్టు కొంతమంది నైట్ షర్ట్లు పాయింట్లు వేసుకొని అలానే ఉండిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇలానే డిస్ట్రాక్షన్స్ ఉండొద్దని అలా ఉంటారు కొంతమంది, చాలా స్ట్రిక్ట్గా.
అవును. చాలా స్ట్రిక్ట్‌గా. హ్మ్.
అంటే అది మన ఇండివిజువాలిటీ సార్. మనం స్ట్రిక్ట్గా ఉండాలంటే ఉండొచ్చు, లేదంటే మీ ఇష్టం. ఎలా ప్రిపేర్ అయినా మనకు జాబ్ అనేది మెయిన్ గోల్గా పెట్టుకొని ప్రిపేర్ అయితే మనం సాధించవచ్చు సార్ ఏదైనా కూడా.